మహబూబాబాద్ పట్టణంలోని శ్రీరామ్ రైస్ మిల్ వ్యవసాయ మార్కెట్ సెంటర్ మిల్ డ్రైవర్స్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నూట ముప్పై ఎనిమిదవ మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండాను ఆవిష్కరించి అమరవీరులకు నివాళులు అర్పించారు సీపీఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను నరేంద్ర మోడీ దశాబ్ద పాలనలో హరించి వేశారని, ప్రభుత్వ రంగ సంస్థలను వేలం వేసి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కేంద్రీకృతమయ్యేటట్లు మోడీ ప్రభుత్వం చేస్తుందని అన్నారు. లక్షలాది పరిశ్రమలు మూసివేసి దేశంలో ఇరవై మూడు కోట్ల మందిని కటిక దరిద్రులుగా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐఎఫ్టియు జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. ఇటు ఇటు జిందాబాద్. ఐఎఫ్టియు, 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 ఐఎఫ్టియు.
హక్కుల దినంగా, హక్కుల కోసం పోరాడినటువంటి దినంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఈరోజు కొన్ని పాలకవర్గ పార్టీలు కూడా మేడేలు జరుపుతున్నాయి. ఎర్ర జెండా నాయకత్వంలో అనేక పోరాటాలు, రక్త రక్త తర్పణలు, త్యాగాలు చేసి హక్కులు సాధించుకున్నటువంటి రోజును ఇవాళ గులాబీ జెండాలతోటి, ఇలా గులాబీ జెండా పుట్టినరోజు కాదు, గులాబీ జెండా అనేది దోపిడీ పాలక వర్గాలను వాళ్ళ ప్రయోజనాలను కాపాడేటువంటి జెండా. ఇవాళ వాళ్ళు గులాబీ జెండాలు కార్మికుల దినోత్సవం రోజు ఎగరే ఎగరవేయడం అనేది చాలా హాస్యాస్పదం, సిగ్గుసేటు అయినటువంటి విషయం. ఏనాడు గులాబీ జెండా కార్మికుల హక్కుల కోసం రక్త తర్పణ చేయలేదు. కార్మికుల యొక్క హక్కులను కాలరాసినటువంటి జెండాలు ఇవన్నీ కూడా. ఈరోజు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద ఎర్ర జెండా నాయకత్వంలో పోరాటాలు జరిగినాయి. ప్రపంచంలో కార్మికులకు అమెరికా నగరంలో, చికాగో నగరంలో కార్మికులు రెండు లక్షల మంది పెద్ద ఎత్తున తమ హక్కుల కోసం ఎనిమిది గంటల పని విధానం కోసం పోరాటం చేస్తే ఆ రోజు పెట్టుబడిదారులు అండగా ఉన్నటువంటి అమెరికా ప్రభుత్వం వాళ్ళ మీద కాల్పులు జరిపి రక్తపు టేరులు పారించినటువంటి పరిస్థితి ఉన్నది. దాని ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్రను మనం ఓడించాలి, ఆ కుట్రను బట్టబయలు చేయాలి, ఆ కుట్రను సాగని కొనసాగనీయకుండా చేయాలని చెప్పి కార్మిక వర్గానికి, ప్రజలకందరికీ కూడా మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణంలో హమాలీ, మిల్ డ్రైవర్స్, భవన నిర్మాణ కార్మిక సంఘం, ఆల్ డీజిల్ మెకానిక్ వర్కర్స్, అదేవిధంగా పెట్రోల్ బంక్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ మహబూబాబాద్ పట్టణంలో మేడే.